V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
తెనాలి ప్రజలను నమ్ముకుని నేను ఇక్కడి నుండే పోటీ చేస్తా, ప్రజలు కోరుకున్న విధంగా తెనాలిని అభివృద్ధి చేస్తా, ప్రజారోగ్యాన్ని కాపాడుతానంటూ ఎన్నికల్లో ప్రచారం చేసిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు ఆ మాట కట్టుబడి ఉన్నారు అనేందుకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలో చెప్పండి. నేడు ఎమ్మెల్యేనే కాదు, మంత్రిగా అయినా పారిశుధ్యం విషయంలో తెల్లవారక ముందే పారిశుధ్య కార్మికులతో పాటు ఉదయం 5:30 గంటలకే రోడ్లపైన తిరుగుతూ ఎక్కడ మురుగు కాలువ సరిగా తీయలేదో, ఎక్కడ చెత్తా చెదారం రోడ్ల మీద వేశారు, మున్సిపల్ కార్మికులు అధికారుల పనితీరు ఎలా ఉంది అని మంత్రి మనోహర్ పరిశీలిస్తుంటే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు.
ఇవన్నీ ఇప్పుడేం చెప్తావు కథలు నువ్వు? ఇప్పుడెందుకు అవన్నీ నువ్వు చేసేది? చూసుకోవాలి కదా మీరు. అక్కడ నీకు ఇబ్బంది అయితే నువ్వు ఆల్టర్నేటివ్ ఏంటంటే నువ్వు డిస్కస్ చేసుకుని చేసుకోవాలి. నువ్వు అట్లా వదిలేస్తే ఎట్లా దాన్ని? ఇది సీరియస్, ఇది చాలా సీరియస్. నువ్వు చేయకపోతే it become a health hazard. అర్థమైందా? ఒక 1 వీక్ మనకి టైం ఉంది. వర్షాలు వచ్చే ముందు మీరు ఇమీడియట్గా ఆయనతో కూర్చుని మొత్తం మీ ఎంప్లాయీస్ అందరూ తీసుకొచ్చి మీరు ఒక డ్రైవ్ చేయండి ఇక్కడ.
మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు తిరుగుతూనే మరోవైపు తెనాలికి కూడా ప్రాధాన్యతనిస్తూ పరిశీలిస్తుంటే మన మంచి ఎమ్మెల్యే అనక తప్పదు కదా. వచ్చే వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ పర్యటన చేస్తున్నట్టు చెప్తున్నారు మంత్రి మనోహర్. మున్సిపల్ శానిటరీ వర్కర్స్ను పిలిపించుకొని వారి సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారు. గతంలో తాను తెనాలి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టణంలో పారిశుధ్య పనులు చక్కగా నిర్వహించామని, దానికి నిదర్శనమే ఆ రోజుల్లో దేశ స్థాయిలో అవార్డు కూడా లభించిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. పట్టణాన్ని ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేలా పురపాలక సంఘం నుండి కృషి చేస్తానని చెప్పారు నాదెండ్ల మనోహర్.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు.
వర్షాకాలం రాబోయే రోజుల్లో తెనాలి పట్టణంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ప్రధానమైన కాలువల గురించి దాదాపు 46 లక్షలతోటి మనం అప్రమత్తం చేసుకుంటూ కాలువలు ఆధునీకరణ చేసుకుంటూ వచ్చాం. అయితే ప్రధానమైన కాలువలు, పంట కాలువలు, వీటితో పాటు సైడ్ కాలువలు, వార్డులో ఉన్న చిన్న చిన్న రోడ్లు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. నిన్న కూడా నేను మన రైల్వే స్టేషన్ ప్రాంతంలో అక్కడ పర్యటించినప్పుడు కమిషనర్ గారికి సిబ్బందికి చెప్పాను, ఇవాళ ఉదయం నుంచి స్థానికంగా ఉన్న మన శానిటేషన్ వర్కర్స్తో కూడా కూర్చుని నేను మాట్లాడతాను, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుంటాను. ఎందుకంటే ఇదివరకు ఉన్న తెనాలికి ఉన్న ఆ కీర్తి ప్రతిష్ట శానిటేషన్ విషయంలో మనం అద్భుతంగా చేసామని 2014 వరకు మనం చాలామంది మనని ఒక ఎగ్జాంపుల్గా తీసుకునేవాళ్ళు. ఆ పరిస్థితి తగ్గిపోయింది, జనాభా కూడా పెరిగింది. సో ఆ వాస్తవాల్ని బేస్ చేసుకుని ఎంహెచ్ఓ గారిని, కమిషనర్ గారికి చెప్పాను నేను ఒక ఆడిట్ చేయమని. శానిటేషన్ ఆడిట్ చేసిన తర్వాత పరికరాలు కొనాలా లేదా అదనంగా మేము సిబ్బందిని పెట్టుకోవాలా, ఉన్న సిబ్బందిని ఏ విధంగా మనం చాలా ప్రొఫెషనల్గా ఆలోచించి మనం వాడచ్చు, ఏ విధంగా వార్డులో మనం డివిజన్ చేయొచ్చు అనే దానిపైన ఒక అవగాహన తెచ్చుకోవడానికి ఈరోజు ఉదయం 5:30కే మొదలుపెట్టిన పర్యటన అనేక వార్డులో పర్యటించాను. చాలా స్పష్టంగా ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కమర్షియల్ చెత్త కలెక్షన్ ఒక ఎత్తు అయితే రెసిడెన్షియల్ ప్రాంతాల్లో ఉన్న చెత్త కలెక్షన్ కూడా మనం చాలా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళాలి. దానికి ఒక సమయం కేటాయించుకోవాలి. ప్రభుత్వంలో సిబ్బంది కొరత లేకుండా గతంలో వార్డు సచివాలయం వీళ్ళందరినీ కూడా పెంచారు, కానీ క్షేత్రస్థాయిలో ఆ మార్పు కనపడే విధంగా ఒక ఖచ్చితంగా ఒక ప్రణాళిక అనేది అవసరం. సో దానికి అనుగుణంగా తెనాలి మున్సిపల్ సమావేశం ఈ నెల చివరిలో పెట్టుకునే ముందు ఒక నిర్దిష్టమైన ఆలోచనతోటి, ఒక ప్రణాళికతోటి శానిటేషన్ పైన దృష్టి సారించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా పౌరులందరికీ కూడా మేము ఒక చక్కటి ప్రదేశంగా మార్చడానికి ఒక ప్రయత్నం మున్సిపాలిటీ నుంచి ఖచ్చితంగా చేస్తాం.